నమస్కారం. ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్.
సార్ నమస్తే సార్.
నా జన్మ ధన్యమైంది. అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసాను. జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దుర్గారు,
నాది
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
చాలా సంతోషం అమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు, నేను నిలబడతాను.
చూసినందుకు.
మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా.
కాకపోతే సార్ ఈ కాలు తీశారు, ఈ పాదము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది?
అంటే షుగర్ ఉంది నాకు.
యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీశారు. మనం 2 సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
ఫైలేరియా. అదే.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత 4 సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమరి దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటారు.
ఇప్పుడే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం నాకు.
ఏం కావాలి?
ఇల్లు లేదు సార్.
ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పౌచ్.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
ఇక్కడ మన వంటంలో వస్తారు సార్, ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ 10 మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్ ఏం కూడా చదువు రాదు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దయ వల్ల అమ్మ దీవెన వస్తుంది. మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు 1000 రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు 1000 రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్ మెడిసిన్ 2000 కాదు, మన 1500 అయింది. అంతకుముందేమో ఎచ్ఎల్కి 2000 అయ్యేది, మన 1600 అయింది, 400 ఒక 500. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాబట్టి ఇంటి అద్దె కట్టుకో చాలా బాగా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా నేను
ఏంటమ్మా మీరు ఎక్కడ?
నమస్తే సార్, చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి. సార్ వాళ్ళు బ్లాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ.
ఎంత మంది వెళ్ళిపోయారు, బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం
చాలా సంతోషంగా ఉంది సార్.
అదృష్టం దీపావళి
దొరుకుతుంది అనుకోలేదు సార్.
ఓకే అమ్మా, గుడ్.
మీతో పాటు మీ ఎమ్మెల్యే
ఈ సిఎస్సి మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
దీపావళి
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
మీ
Thank you sir, thank
దీపాలు కాదు సార్,
చేతులతో మాకు ప్రమిదలు వేయండి సార్.
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా.
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మాకు దీపావళి అంటే
మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు, పెడతారు సార్,
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మళ్ళీ
సార్ మీతో ఇలా మాట్లాడుతూ
ఓకే గారు, చాలా సంతోషం.
చూస్తుంటాం. తమ దయ నా ఎందుంది చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే సార్.
Thank you so much sir.
Okay అమ్మా,
Thank you so much sir.
thank you sir, thank you, thank you sir.
మంచిదమ్మా, సంతోషం అమ్మా, సంతోషం అమ్మా.